రాష్ట్రానికి సంబంధించిన ప్రచారం పీక్స్లో ఉంటే కేంద్రం నుంచి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు వచ్చి చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు అని ఆయనతో బాకా తీర్చుకునే కార్యక్రమం జరిగింది శుక్రవారం నాడు వీకెండ్ పార్టీలకు వెళ్ళిన పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ రాష్ట్రానికి వచ్చి వారు చంద్రబాబు నాయుడు గారికి బాకా ఊదారు ఓ కేంద్ర మంత్రి గారు ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఓ ఉప ముఖ్యమంత్రి గారు ముగ్గురు కలిసి ప్రచారం మీద పెట్టినంత దృష్టి సహాయక చర్యల విషయంలో నత్త నడక నడుస్తుంది ఈ బహిరంగంగా చెప్పడానికి మేము ఏమాత్రం సంకోచించడం లేదు బాధపడుతున్నాం బాధ్యత లేని ఈ ప్రభుత్వం తమ తప్పులను కప్పిపుచ్చుకునే దానికి అనేకమైన విన్యాసాలు జరుగుతున్నాయి ప్రజలు ఎక్కడ తిరగబడి మాకు ముందుగానే సమాచారం ఎందుకు ఇవ్వలేదని వారికి అవగాహన కలిగితే ఎక్కడ వెంటబడి వీళ్ళ పని పడతారేనని ముందుగానే గుడ్డ కాల్చి నెత్తినేసిన సందంగా ప్రతిపక్షం మీద ఆ నెపాన్ని వేయటం కోసం నిన్నటి నుంచి ఓ ప్రయత్నం జరుగుతుంది మేము ఇది రాజకీయ విమర్శలకు సమయం కాదు కానీ మీ తప్పు ఇక్కడ ఉందా వాతావరణం ఉద్ధృతంగా జరిగిన తప్ప లేదా ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యమా లేకపోతే పరిపాలన సారథ్యాన్ని వహిస్తున్న నాయకుడి యొక్క తప్పులు జరిగినాయి అనేది మనం ఇప్పుడు చూద్దాం ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు భారత విపత్తుల భారత విపత్తుల సంస్థ ముప్పై ఒకటో తారీఖు కల్లా ఈ విధంగా అది వాయుగుండంగా మారి భారీ వర్షాలు వరదలు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరించిన మాట వాస్తవమా కాదా అదే ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు మన రాష్ట్రంలో ఓ క్యాబినెట్ మీటింగ్ జరిగింది కేబినెట్ మీటింగ్ లో రివర్స్ టెండ్రింగ్ ని ఎలా రద్దు చేయాలో నిర్ణయం మీద ప్రెస్ కాన్ఫరెన్స్ జరిగినాయి చంద్రబాబు నాయుడు గారు కార్మిక శాఖ మీద రివ్యూ చేశారు కానీ జాతీయ విపత్తుల సంస్థ ఇచ్చిన ముందస్తు హెచ్చరికల మీద గౌరవముఖి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు రివ్యూ చేయలేదని ప్రశ్నిస్తున్నాం అప్పటికే శ్రీశైలం నాగార్జున సాగర్ రెండు డ్యాములు నీటి మట్టంకి సరిపడా నీటి నిలవలు ఇప్పటికే ఉండినప్పుడు పైనుంచి వరదలు వస్తున్నప్పుడు వాళ్ళు గేట్లు ఎత్తితే కృష్ణానదిలోకి నీళ్లు వస్తే ఎందుకు బ్యాక్ వాటర్ మెకానిజం మీరు చేయలేదని చెప్పి అడుగుతున్నాం క్వశ్చనింగ్ ఏర్పాట్లు ఎందుకు చేయలేదని అడుగుతున్నాం బుడమేరు నుంచి గేట్లు ఎత్తే కార్యక్రమం ముప్పై ఒకటో తారీఖు నాడు చేస్తాము అని బుడమేరు డిఈ సంబంధిత కలెక్టర్లకు ఎంఆర్ఓలకు చెప్పిన మాట నిజమా కాదా సరిగ్గా డిఈ ఇచ్చిన సమాచారం మేరకు కలెక్టర్ కానీ ఎంఆర్ఓలు కానీ ఇరవై గంటల సమయం ఉండినప్పుడు ఇరవై గంటల సమయంలో విజయవాడ పరిసర ప్రాంతాల్లోని బుడమేరు పరివాహక ప్రాంతంలో నివాసం ఉంటున్న అమాయకులైన ప్రజలకు మీరు ఎందుకు ముందస్తు సమాచారాన్ని ఇవ్వలేదని ప్రశ్నిస్తున్నాం ఇది నీ వైఫల్యం కాదా చంద్రబాబు నాయుడు గారు సరిగ్గా కేంద్ర విపత్తుల సంఘం ఇచ్చిన సమయంలోనే మీరు ఇక్కడ ఏం చేస్తున్నారండి మా రాజ్యసభ సభ్యులైన మోపిదేవి వెంకటరమణను మస్తాన్ రావు గారిని కొనుక్కునే కార్యక్రమంలో ఉన్నారు రెండో కార్యక్రమం ఆ ముంబాయి సినీ నటికి సంబంధించిన ఆ ఫేక్ కేసులను ఆపాదించడానికి ఏమేమి చేయొచ్చో పూర్తిగా యంత్రాంగం అంతా కూడా దాని మీదనే మీ అధికార యంత్రాంగం మీ రాజకీయ వ్యవహారం అంతా కూడా ఆ రెండు కార్యక్రమాల మీదే దృష్టి పెట్టి మీరు నిర్వహించాల్సిన ముందస్తు రివ్యూలను అధికారులను ఎలర్ట్ చేసి చేసుకోవాల్సిన తగు విధమైనటువంటి చర్యలను పూర్తిగా తీసుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలం చెందింది కాబట్టే ఈ రోజున డెబ్బై మంది చనిపోయారు అమాయకులు వంద మంది చనిపోయి ఉంటారు ఈ రోజు వరకు లెక్క తెలియని అనేకమైన ప్రాణాలకు ఆ రోజున గోదావరి పుష్కరాల్లో మీరు ఏ విధంగా అయితే తప్పిదం చేసి అన్ని ప్రాణాలకు మీరు కారకులు మళ్ళీ ఈ రోజున విజయవాడ నగరంలో ఈ మూడు నుంచి ఆరు లక్షల మంది ప్రజలకు నష్టం జరిగింది కదా ప్రతి రూపాయికి నష్ట కారకులు మీరే మీ ప్రభుత్వమే అని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం బుడిమేనకు సంబంధించి కూడా మీరన్నీ పూర్తిగా అవాస్తవాలే ప్రజలకు చెబుతూ వచ్చారు నిన్నటి నుంచి కూడా చెబుతూనే ఉన్నారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు అధికారంలో ఉన్నారు కదా మీరు అధికారంలో ఉండిన సమయంలో దాని విస్తరణ పనులు లేదా ఆధునీకరణ పనులు ఎందుకు చేపట్టలేదని అడుగుతున్నాం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల తొమ్మిదికి వెనక్కి వెళితే కేవలం వైఎస్ఆర్ గారు మూడు నెలల కాలమే పరిపాలిస్తే ఆ మూడు నెలల తర్వాత ఈ రోజు నా మీ పార్ట్నర్ అయిన కిరణ్ కుమార్ రెడ్డి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉంటే అప్పుడు ఆధునీకరణ కార్యక్రమాలు జరగలేదు కేవలం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మాత్రమే అధికారులు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ నిందన వేయటానికి నువ్వెందుకు నువ్వు తహతహలాడుతున్నావు ఆధునీకరణ పనులకు సంబంధించి అక్కడ భూసేకరణకు సంబంధించి సమస్యలు ఉన్నమాట మాట వాస్తవం కాదా ఆ భూసేకరణకు సేకరణకు భూములు ఇవ్వాల్సినటువంటి వాళ్ళు మేము ఇవ్వమని అడ్డం తిరిగినటువంటి రైతులు ఏ పార్టీ వాళ్ళో మీకు తెలియదా అందాక ఎందుకు బొడమేరుకు సంబంధించిన ఛానల్లో కృష్ణానదిలోకి కలపడానికి మధ్యలో యాక్టివ్ పవర్ పాయింట్ ఏబిఎన్ రాధాకృష్ణ గారిది కాదా ఏబిఎన్ రాధాకృష్ణ గారికి సంబంధించిన పవర్ ప్రాజెక్ట్ని అక్కడి నుంచి తీసివేయాల్సి వస్తుందని మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు వరకు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆధునీకరణ పనులను పక్కన పెట్టిన మాట వాస్తవం కాదా ఈ వైఫల్యాల మొత్తాన్ని మీకున్న రహస్యమైన ఎజెండాల మొత్తాన్ని పక్కన పెట్టి ఈ రోజున బుల్డోజర్లు ఎక్కారు ఆటో ఎక్కారు రైల్వే ట్రాక్ మీద నిలబడ్డారు పదే పదే ప్రజల యొక్క దృష్టిని మలచడానికి అనేకమైన విన్యాసాలు జరుగుతున్నాయి ఇవన్నీ అవసరం లేదండి మీరు ఒక ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో కూర్చొని సంబంధిత అధికారులందరికీ సంబంధిత ఆదేశాలు ఇచ్చి ఆదేశానుసారంగా వాళ్ళు పనిచేస్తున్నారో లేదో రోజుకు ఒక మారు మీరు వెళ్ళి పరిశీలిస్తే తప్పనిసరిగా పనులు బ్రహ్మాండంగా జరుగుతాయి కానీ మీరే ఫీల్డ్లో ఉండటం వల్ల మీ చుట్టూ ఓ పది మంది కెమెరామెన్లు ఓ పది మంది ఫోటోగ్రాఫర్లు ఓ పది మంది సెక్యూరిటీ గార్డులు ఓ ముప్పై మంది ఎక్కటానికి కావాల్సిన ఒక ముప్పై ముప్పై ఓ పదో ఇరవై పడవలు ఈ గొడవే సరిపోతుంది కానీ ఈ రోజు వరకు కూడా సహాయక చర్యలు పూర్తి స్థాయిలో గ్రౌండ్ లో జరగట్లేదనే మాట వాస్తవా కాదని చెప్పి అడుగుతున్నాం రెండు గంటలు పూడ్చాము మూడో గండి ఇంతవరకు పొడచలేకపోతున్నాము ఆ మూడో గండి పొడవటానికి టెక్నికల్ గా వరద ఇంకా వస్తూనే ఉంది నీటి ప్రభావాన్ని ఆపటానికి వీలు లేకుండా పోతుంది ఇప్పటికీ కూడా మన నీటి శాఖ మంత్రి గారు స్పాట్లో అని మీడియాలో వస్తుంది వాటి మీద పూర్తిగా దృష్టి పెట్టమని చెప్పి మనం చేస్తున్నాం పూర్తిగా మీరు మీ వైఫల్యాన్ని ఒప్పుకొని తీరాలి ఇప్పుడు ఇరవై ఎనిమిదవ తారీఖు జాతీయ విపత్తుల సంస్థ ఇచ్చిన ఆదేశ సమాచారం మేరకు మీరు గనక ఇరవై తొమ్మిదవ తారీఖు రివ్యూలు పెట్టుకొని క్వశ్చన్ ఏర్పాటు చేసుకొని బ్యాక్ వాటర్ క్వశ్చనింగ్ ఏర్పాట్లు ఏం చేయాలని ఏర్పాట్లు చేసుకొని ఉండి ఉంటే ముప్పై ఒకటో తారీఖు నాడు నీళ్లు నిజంగానే బుడమేద నుంచి కిందకు వదిలి ఉంటే ఆ నివాస ప్రాంతాల్లో పరివాహక ప్రాంతాల్లో ప్రజలందరినీ సురక్షితమైన ప్రాంతాలకు చేర్చుకొని ఉండి ఉంటే వాళ్ళు విలువైన వస్తువులు ఆభరణాలు ఇంట్లో సామాన్లు చంద్రబాబు నాయుడు గారు ఒక ఫ్రిడ్జ్ కొనాలంటే ఓ మిక్సీ కొనాలంటే ఓ గ్యాస్ స్టవ్ కొనాలంటే లేదా ఒక సైకిల్ ఒక స్కూటర్ కొనుక్కోవాలంటే ఆ పేద మధ్యతరగతి కుటుంబాలకు జీవితకాల సమస్య ఈరోజున ప్రాణ నష్టాలతో పాటు జీవితాలు చిన్నాభిన్నమైపోయినాయి మూడు లక్షల పైచీలకు ప్రజలు మన ప్రజలు మీకు ఓట్లేశారు మాకు ఓట్లేశారు ఎవరికి అనేది కాదు మనందరి మన ప్రజలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆంధ్రులు ఈరోజు రోడ్డు మీద పడ్డారు రాజకీయాలను పక్కన పెడదాం దయచేసి మీరు బ్లేమ్ గేమ్ని ఆపేసేయండి ఎవరు తప్పు చేశారో ఏ పరిపాలన ఎన్ని తప్పులు జరిగినాయో ముందు ప్రజలు సుఖంగా శాంతియుతంగా వాళ్ళు సురక్షితమైన ప్రాంతంలో ఉండేంత వరకు మీరు రాజకీయ క్రీడలు ఆపాలి ఉమా గారితో ఒక స్టేట్మెంటు అనిత గారితో ఒక స్టేట్మెంటు వ్యంగ్యమైన స్టేట్మెంట్లు వెటకారమైన స్టేట్మెంట్లు నోరు జారేటువంటి తత్వాలు ఏది పడితే అది మాట్లాడటాలు అధికార అహంకారంతో మీరు మాట్లాడే ప్రతి మాటలు ఈ రోజున వరదల్లో చిక్కుకున్న ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడదని మీరు ఏమైనా చేయదలుచుకుంటే ఆ ప్రజలకు సంబంధిత బాధితులందరికీ దయచేసి వెంటనే తక్షణ సహాయాలు చేయండి వాళ్ళని ఆదుకోండి వెనకబడినటువంటి ఎవరెవరైతే చిక్కుకొని ఉన్నారో వాళ్ళందరికీ సహాయం చేయమని కూడా మేము కోరుతున్నాం ఈ రోజున మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు పరిపాలించారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీ హయాంలో ఎందుకు పనులు సాగలేదు మరి మీరే అధికారంలో ఉన్నారు కదా ఎందుకు సాగలేదంటే అక్కడ రాధాకృష్ణ గారి పవర్ పాయింట్ యాక్టివ్ పవర్ ప్రాజెక్ట్ అండి నేనేది ఊరికే నీ స్టేట్మెంట్ ఇవ్వట్లా కావాలంటే ఫీల్డ్కి పోదాం ఏబిఎన్ రాధాకృష్ణ గారికి సంబంధించిన యాక్టివ్ పవర్ ప్రాజెక్ట్ పవర్ ప్రాజెక్టు అక్కడ ఉంది అందుకని ఆధునీకరణ పనులను అడ్డుకుంటూనే వచ్చారు మేము కేవలం రెండు వేల పంతొమ్మిది నుంచి అధికారంలోకి వచ్చాము ప్రాక్టికల్గా ఉన్న సమస్యలు మాకు తెలుసు మీకు తెలుసు కానీ వాటిని మభ్యపెట్టి గుడ్డ గుడ్డగాల్చి ఎత్తినేసే కార్యక్రమం జరుగుతుందని ఈ రోజున మాకు చిత్తశుద్ధి ఉంది మేము ప్రజలకు సేవ చేసే విషయంలో ప్రజలకు మీరేదైనా మేలు చేస్తుంటే నిజంగానే సహాయక చర్యలలో మీరు చురుగ్గా ఉండి ఉంటే మేము ఈ రోజున పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి మిమ్మల్ని మాట్లాడాల్సిన అవసరం లేదు మీరు పని చేయమని కోరుతున్నాం పబ్లిసిటీ పచ్చని ఆపి పొగిడించుకునే కార్యక్రమం ఆపి నష్టపోయిన ప్రజలకు నష్ట నివారణ చర్యలు చేపట్టమని అసలు ఎంతమంది చనిపోయారో సంఖ్యని చెప్పమని చనిపోయిన మృతదేహాలకు దహన సంస్కారాలని నిర్వహించమని ఆ చనిపోయిన కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని అందించమని మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫు నుంచి మిమ్మల్ని కోరుకుంటూ అలాగనే ఎంతమంది చావుకు మీరు కారకులు గోదావరి పుష్కరాలప్పుడు మీరే కారకులు మళ్ళీ ఈ రోజున మీ పరిపాలన వైఫల్యం వల్ల జరిగిన ఈ పొరపాటుకు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పి